నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజితా కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ సత్యనారాయణ మూర్తి గారు ఇప్పుడు వారితో మాట్లాడదాం నమస్కారం గురుజీ గురుజీ కోరికలు మానవులకి సహజం ఉండటం కానీ కోరికలు నెరవేరితే హ్యాపీ నెరవేరకపోతే ఆఖరికి ఎట్లా అంటే భగవంతుని కూడా నిందించే స్థితికి వెళ్ళిపోతూ ఉంటారు కొంతమంది అంటే కోరికల కోసమే ఇంకా మనం పుట్టాము అనే దోహణంలో వెళ్ళిపోతూ ఉంటారు ఏదేమైనా చిన్న చిన్న కోరికల కోసం భగవంతుడు కూడా కొన్ని కొన్ని విధానాలు ఆచరిస్తే తీరుతాయి అని చెప్పి మన మానవుల లక్షణాన్ని ఆయన కనిపెట్టే ఇలాంటి ఒక పరిహారాలన్నీ కూడా ఇచ్చారేమో అనిపిస్తుంది ముఖ్యంగా అలా అంటే ఏదైనా ధర్మమైన కోరిక మాకుంది అది నెరవేరాలి అనుకున్న వాళ్ళు ఏం చేస్తే కోరికలు తొందరగా నెరవేరే అవకాశం ఉంటుందో తెలియజేయండి తప్పకుండా మొట్టమొదట భగవంతుడు జీవులను సృష్టించిన తర్వాత ఒక కొండ మీద కూర్చున్నాడు ఈ జీవులంతా లిస్టు పెట్టుకెళ్ళారు కోరికల లిస్టు వాళ్ళ కోరికల లిస్టు చూసి భయమేసి స్వామి పరమేశ్వరుడు పారిపోయాడు కొండ మీద నుంచి అడవిలోకి పెట్టేశాడు మకాం అడవిలోకి పెడితే వీళ్ళు మళ్ళీ లిస్టులు పట్టుకొని అడవి దగ్గరికి వెళ్ళిపోయారు కేకారణ్యం కూడా లెక్క చేయట్ల అమ్మ బాబో ఇక్కడికి వచ్చేసారని చెప్పి అక్కడి నుంచి భయపెడే ఆయన సముద్ర గర్భంలోకి పెట్టాడు మకాం సబ్మారైన్స్ చేసుకొని వెళ్ళి లిస్ట్ ఇచ్చేస్తున్నారు అందుకని ఆయన భయపడిపోయి మన అంత హృదయం లోపల వెనక వేపు పెట్టేసేయమని చెప్పి బ్రహ్మదేవుడికి చెప్పాడు కాబట్టి మన హృదయం వెనక వేపు ఉంటుంది పరమాత్మ ఇది చెప్తుంది క్లియర్గా అన్ లలితా సహస్రం అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుధర్లభ నీ లోపలను వెతకాలను ఆయన బయట ఎతికితే ఎక్కడెతికినా నీకు దేవుడు దొరకడు అని చెప్తుంది క్లియర్గా అంటే బయట ఉండడానికి కాదు అణువు అణువులో ఉంటాడు బయట నువ్వు చూడలేవు నువ్వు లోపల చూడగలుగుతావు ఎలా ఇప్పుడు బయట వాడు ఏం చేస్తున్నాడో మనకు వాడి ప్లాన్ మనకు తెలియదు మనం ఏం ప్లాన్ చేస్తున్నామో కుట్రలో కుతున్నా మనకు అంటే దేవుడు లోపల ఉన్నాడు కాబట్టి మనల్ని మనమే చూసుకోగలుగుతాం ఇదే పూజ అంటే ఇకపోతే కలియుగంలో కోరికలు అనేవి చాలా ఉన్నాయి ఇప్పుడు ఆ కోరికలు అధిగమిస్తే లిమిట్ ఉండాలి కదా ఉండడానికి ఒక ఇల్లు కావాలి అని కోరుకోవాలి తినడానికి ఇంత భోజనం చాలు అనుకోవాలి అది మానవత్వం అంటారు అది అధిగమించి ఎవ్వరికీ ఉండకూడదు బిల్డింగులు నాకే ఉండాలి ఎవ్వరు కూడా మా మన వాళ్ళ వంశాల వరకు వంశాల వంశాలు ఉండాలి అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళు ఏమైపోతారంటే తారకాసురుడు రావణాసురుడులాగా అయిపోతారు అంటే ఉన్న దాంట్లో తృప్తి ఉండాలి స్వార్థం ఉండకూడదు దైవత్వం అంటే అదేనమ్మా కంటెంట్మెంట్ స్వార్థం ఉండని నిన్ను నువ్వు ఎవాల్వ్ చేసుకోవాలి వాళ్ళకు కూడా మోక్షం ఇచ్చాడు నువ్వు గమనిస్తే రావణాసురుడికి తారకాసురుడికి కూడా రాముల వారు శివుడు మోక్షాన్ని ఇచ్చాడు అంటే ఏంటి ఇది తెలియక అజ్ఞానంలో చేస్తారు పోగేసుకోవడం ఇతరుల నోటి దగ్గర దొంగిలించడము అవతల వాడిని అన్యాయంగా దొంగిలించడం ఇవన్నీ కానీ వాళ్ళు కూడా పశ్చాత్తపడి ఏదో ఒక రోజున వాళ్ళు కూడా ఎవాల్వ్ అవుతారు అంటే మనం కొంచెం ముందు ఎవాల్వ్ అవుతాం ధర్మంగా ఉండేవాళ్ళు లేట్గా అయ్యేవాళ్ళు లేటుగా వస్తారనమాట మొత్తం మీద ఎవాల్వ్ గ్యారంటీ ద ఎనానిమేట్ బాడీస్ అంటే ఆనిమేట్ బాడీస్ దే విల్ ట్రావెల్ టువర్డ్స్ ద సూప్రీం కాన్షియస్నెస్ సుప్రీమ్ కాన్షియస్నెస్ దేవుడి వే వెళతాం అయితే యానిమేట్ బాడీస్ అంటే మనం జంతు జీవాలు ఇవన్నీ వి విల్ బి నోయింగ్లీ మనకి తెలిసి వెళుతున్నాము పరమాత్మ వైపు ప్ర మన ప్రయాణం అనేది తెలుస్తుంది ఇనానిమేట్ బాడీస్ రాక్స్ ఇవన్నీ రాళ్ళు ఇవన్నీ కూడా అవి కూడా కదులుతున్నాయి కానీ వాటికి తెలియదు అవి కదులుతున్నట్టు ఇది తేడా మనందరం ధర్మ మార్గాన్ని ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళకి తెలుస్తుంది మనం పరమాత్మ దగ్గరికి వెళుతున్నామని అధర్మ మార్గంలో ఉన్న వాళ్ళు అజ్ఞానంలో ఉంటారు కాబట్టి వాళ్ళకి తెలియదు వాళ్ళు పరమాత్మ వైపు వెళుతున్నారని ఒక్కవేళ ఏ మాత్రము రేడియస్ అంటే పరమాత్మ వైపు వెళ్ళే ప్రయాణము తగ్గాలి రేడియస్ వ్యాసార్థము తగ్గాలి మనకి దేవుడికి జన్మ జన్మకి తగ్గకుండా వెనక్కి కనుక పడితే కోటానుకోట పశు జీవితాలు వచ్చేస్తాయి దిస్ ఇస్ గ్యారంటీడ్ అన్నాడు అలాగే నువ్వు స్వామి వివేకానందని తీసుకోండి రంజన్ సర్కార్ ఆదిశంకర్లు జగద్గురువులు ఇలాంటి వాళ్ళెవ్వరిని తీసుకున్నా సరే వాళ్ళు ఏమంటారంటే ద రే రోజుకు రెండు సార్లు నూట ఎనిమిది సార్లు మంత్ర జపాన్ని నీ ఇష్ట దైవాన్ని జపం చేసుకుంటే యువర్ సాల్వేషన్ ఇస్ గ్యారెంటెడ్ అని చెప్పారు అంటే ఎంత సింపుల్ అమ్మా కలియగల నీ మోక్షం గ్యారంటీ నీ ఉద్ధరణ గ్యారంటీ ఉద్ధరైతే ఉద్దరాత్మన అని చెప్పారు కాబట్టి కోరికలు తీరేటటువంటి తీరనటువంటి వాళ్ళందరికీ కూడా తారకాసురుడు అవుతాడని చెప్పాను కదా ఈ తారకాసురుడు అనేకమైనటువంటి కోరికలు ఎక్కితే ఆ తారకాసురుడు వల్ల వచ్చినటువంటి దేవాలయాలు దర్శనం చేసుకుంటే ఒకే రోజులో చేయాల వాళ్ళు గ్యారంటీగా వాళ్ళ కోరికలన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ తీరిపోతాయి ఏ ఏ దేవాలయాలు చెప్తాను తారకాసురుడు ఏం చేశాడంటే ఘోరమైన తపస్సు చేశాడు ఒక రాక్షసు రాజు ఆయన శివుడు మెచ్చుకున్నాడు నీ ఆత్మలింగం ఇచ్చేయమన్నాడు ఇచ్చేసాడు ఆయన ఇచ్చేస్తే అది మెడలో ధరించాడు ధరించిన తర్వాత గర్వం వస్తుంది పవర్ రాగానే మానవుల్ని వేధిస్తున్నాడు దేవతల్ని వేధిస్తున్నాడు దేవతలు మానవులు మనం వెళ్ళి కంప్లైంట్ చేయలేము కాబట్టి వెళ్ళి కంప్లైంట్ చేశారు ఓకే అని చెప్పి శివుడు ఏం చేశాడు తన వల్లే కదా ఈ వరం ఇచ్చింది అని తన కుమారుడైనటువంటి కుమారస్వామిని పిలిచి వెళ్ళి వాడిని చంపేశాయి విముక్తి ఇప్పించు దేవతలకి మానవులకి అన్నాడు తారకాసురుడు అంటే ఏమనుకున్నాడంటే వాడి దొంగ ప్లాన్ వేశాడు సతీదేవి చనిపోయింది కదా ఆత్మహత్య చేసుకుంది దక్షుడు తన తండ్రిని అవమానించాడని శివుడు పిచ్చుడైపోయాడు అయిపోయాడు భార్య లేదని తపస్సులు చేసుకుంటున్నాడు ఈయన ఇంకా కలవడు సతీదేవి చచ్చిపోయింది మళ్ళీ పుట్టదు వాడి జ్ఞానం అదనమాట ఇంక మళ్ళీ పుట్టదు వీళ్ళిద్దరూ కలిసే సమస్య లేదు మళ్ళీ పుడతి మళ్ళీ పుట్టి వీళ్ళిద్దరూ కలిసి వీళ్ళకు కొడుకు పుడతాడు అనేది కల కాబట్టి వీళ్ళిద్దరికి పుట్టిన వాడి చేతిలో నాకు చావిమ్మని అడిగాడు అప్పుడు మన్మధుడు లాంటి వాళ్ళందరూ కూడా త్యాగాలు చేశారు శివుణ్ణి మళ్ళీ మామూలు లోకంలోకి తీసుకొచ్చి పార్వతిని మళ్ళీ పుట్టించి ఇంత కష్టపడితే కుమారస్వామి పుట్టాడు ఆ కుమారస్వామి వెళ్ళి వాళ్ళ అమ్మ ఇచ్చినటువంటి శక్తాయుధం వేసినా సరే చచ్చిపోవట్లేదు వాడు ఏమిటి అమ్మను మించి లేదు కదా శక్తాయుధం ఏమిటి అని తన దివ్య దృష్టితో చూశాడు దివ్య దృష్టి చూసిస్తే శివుడి యొక్క ప్రాణం ఇక్కడ ఉంది ఆత్మలింగం వేసుకున్నాడు ఆత్మలింగం చేసుకుంటే తెలుసా నీకు ఇదిగో నేను కూడా వేసుకున్నాను నాకు కూడా చావులేదు ఇదేంటి తెలుసా భైర్వ యంత్రం శివుడిచ్చాడు శివుడు కృష్ణుడు రీఛార్జ్ చేశాడు శివుడు కృష్ణుడు రీఛార్జ్ చేసింది మా గురువుగారైన రంజన్ సర్కార్ రీఛార్జ్ చేశారు ఇలా మెల్ల వేసుకున్నాడు లింగాయత్స్ వేసుకుంటారు కదా కర్ణాటకలో శివలింగాన్ని దాన్ని చూసి ఏం చేశాడు బాణం పెట్టి తారకాసురుడు విష్ణుమూర్తిని స్మరించుకున్నాడు ఆగ్నేయాస్త్రాన్ని ఇమ్మంటే ఆగ్నేయాస్త్రాన్ని ఇస్తే కొట్టాడు ఐదు మొక్కలైంది శివలింగం ఐదు చోట్ల పడింది అది ఎక్కడో తెలుసా మొదటి మొక్క అమరారామం అమరావతిలో పడింది రెండో ముక్క పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి పాలకొల్లులో పడింది మూడో ముక్క భీమవరం పశ్చిమ గోదావరి జిల్లాలో పడింది ఇదేమో గుంటూరు డిస్ట్రిక్ట్ కృష్ణా డిస్ట్రిక్ట్ ఇకపోతే నాలుగో ముక్క తూర్పుగోదావరి జిల్లా ద్రాక్షారామంలో పడింది ఐదో ముక్క సామర్లకోటలో పడింది ఈ ఐదు కూడా ఒకే రోజులో ఉదయం నుంచి రాత్రి అయ్యే లోపల దర్శనం చేసేయాలి దర్శనం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ కోరికలు తీరుపుతాయి సాధ్యం అవుతుంది అంటారు సాధ్యం చేసుకున్నారు చాలా మంది ఎలా అంటే మనం ఫస్ట్ అమరావతి ఏమో గుంటూరు జిల్లాలో ఉంది కాబట్టి కొంచెం దూరం కాబట్టి ముందు ఆ ముందు రోజే వెళ్ళిపోయి అక్కడ నిద్రపోవాలి గుళ్ళో నిద్రపోవచ్చు ప్లేస్ ఉంటుంది ఇద్దరు పోయి వాళ్ళ దేవాలయం తెరుస్తారు కదా అందుకే దేవుడిని ఏమంటారు పూజారు వరమిస్తే దేవుడు వరమిచ్చినా పూజారు వరమివ్వాలంటారు పూజారులు గుళ్ళు పక్కన ఇండోమేషన్స్ డిపార్ట్మెంట్ తాళమేసేయమంటే పాపం వాళ్ళు ఏం చేస్తారు తాళమేసేస్తారు అందువల్ల తెల్లవారుజాను ఫోర్కు వాళ్ళ దయ తలిస్తే ఫోర్కి లేకపోతే ఐదు కార్తీక మాసంలో వాళ్ళ దయ నాలుగు గంటలు తెరుస్తారు మనం నాలుగు గంటల దాకా ఇలా కూర్చోవాలి కూర్చొని ఉంటే తలుపు తెరుస్తారు మొదట దర్శనం అయిపోతుంది ఇక హుటాహుటని వెళ్ళిపోవాలి హుటాహుటిన పాలకల్లులో ఇక్కడ ఏమైంది అమరావతిలో ఎలా వచ్చిందంటే అమరము అంటే ఏంటి అమరలోకం అంటే ఏంటి ఇంద్రలోకం ఆ ఇంద్రుడు తాను చేసినటువంటి తప్పులకి పాపాలకి పరిష్కారం అవ్వడం కోసం శివలింగ ప్రతిష్ఠ చేశాడు దాన్ని అమరారామము అంటాం అందువలన సాక్షాత్తు ఇంద్ర ప్రతిష్ఠది శివుడు పేర్లు వేరే వేరేగా ఉంటాయిలే శివుడు ఎక్కడైనా ఈశ్వరుడు అనాలి అక్కడ అక్కడ అభిషేకం అవసరం లేదు జస్ట్ మనం దర్శనం చేసుకొని అభిషేకాలు చేస్తూ కూర్చుంటే పూజారులు డబ్బులు ఎక్కువస్తాయని ఇంకా గంట సేపు చేస్తారు నీకు ఈ లోపల మిస్ అయిపోతాయి కాబట్టి వెంటనే హుటాహుట దర్శనం చేసుకుని వెంటనే పాలకొల్లు వచ్చేసేయాలి పాలకొల్లులో గోపురము చాలా పెద్దది కడతారు మొత్తం అసలు టాప్ అనమాట అంత ఎత్తైన లేదు ఆ పాలకళ్ళులో ఎవరున్నారంటే క్షీరారామము అంటాము ఇదేమో అమరారామం అదేమో క్షీరారామం ఆ క్షీరారామం అంటే ఎవరు రామచంద్ర ప్రభువు ఆయన ప్రతిష్ట చేశాడు ఇక్కడ రామచంద్ర ప్రభువు కూడా ఇక్కడ ఇంద్రుడు తన పొరపాట్లు చేశాడు కాబట్టి తన పాప ప్రక్షాళన కోసం చేసుకున్నాడు ఇక్కడ రాముడు ఏమి తన పాపాల కోసం ప్రతిష్ట చేసుకోవాలి చాలామంది బుద్ధులైన విధవలు ఏం చెప్తారంటే రావణాసురుడు చంపితే బ్రహ్మహత్యా పాతకం అంటుకుంది రాముడికి అందుకోసం రామ ప్రతిష్ట చేసే ఈ శివలింగ ప్రతిష్ట చేశారంటారు రాముడికి పాపాలు అంటుకో అండ్ ఈ యొక్క పులస్య బ్రహ్మ మనవుడైనటువంటి రావణాసురుడు అతను అసురుడు కాబట్టి అతను చంపడము ఏమాత్రము తప్పు కాదు అందుకని రామచంద్ర ప్రభు శివుడి మీద ప్రేమతో ఆయన ఆ యొక్క ప్రతిష్ట చేశాడు అది అయిపోయింది కదా గోపురం ఇక మూడోది భీమవరం పక్కనే అక్కడ ఎవరు ప్రతిష్ట చేశారు చంద్రుడు ప్రతిష్ట చేశాడు అద్భుతం ఇది ఈ గుడి అద్భుతం గునుపూడి రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది భీమవరం దగ్గర గునుపూడి ప్లేస్ పేరు అక్కడ చంద్రుడు ప్రతిష్ఠ చేశాడు ఈ యొక్క లింగం ఏ ఏ కలర్ లో ఉంటుంది తెలుసా గోధుమ రంగు నలుపు రంగు మిక్స్ చేసి కట్టారు ప్రతిష్ఠ అది అది ఎలా ఉంటుంది తెలుసా అమావాస్య రోజు వచ్చేసరికి ఆ శివలింగం నల్లగైపోద్ది పౌర్ణమి వచ్చేసరికి తెల్లగైపోద్ది కమా అందరికీ తెలుసు మా అమ్మమ్మ గారు ఊరే అది ఆ జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా మేము చిన్నప్పుడు చూసి ఆశ్చర్యపోవడం అంటే పూర్తిగా నల్లగా అవ్వదు నలుపు షేడ్ వస్తుంది అలాగే ఇది తెలుపు షేడ్ వస్తుంది గమనించి నేను పని కట్టుకొని వెళ్ళి చూసేవాడిని కరెక్ట్ చూడు మరి శివుడు ఆత్మలింగం నెక్స్ట్ అయిపోయినాయి కదా నాలుగోది సామర్లకోట అక్కడ అద్భుతం మా చిన్నప్పుడు మా నాయనమ్మ గారు ఊరు కాబట్టి ఆ శివరాత్రి కానీ కార్తీక మాసం వస్తే ఆ వైభవమే వైభవం అమ్మ ఇప్పుడు పాపం పాడుబడిపోయింది గుడి ద్రాక్షారామ గుడివిను సామర్లకోట కుమారారామం రెండు ఒకలాగే కట్టారు దేవతలు కట్టారు అవన్నీ రాజుల కట్టిని కాదు ఆ కుమారరామము అంటాం అంటే కుమారస్వాముల వారు ప్రతిష్ట చేశారు తన తండ్రి అయినటువంటి తన తల్లిని శివపార్వతులనిద్దరిని అక్కడ అదైపోయింది తర్వాత ద్రాక్షారామం ఇది ఇంకా కాశీ నీకు కాశీ అంటే చాలా ఇష్టం కాబట్టి నువ్వు శివభక్తురాలు కాబట్టి నువ్వు ద్రాక్షారామం చూడాలమ్మా అది వ్యాసులు వారు ఏం చేశారంటే తన శిష్యులతో కలిపి భోజనం అక్కడ ఆకలికి ఆగలేకపోతే అన్నపూర్ణమ్మ తల్లిని శివుడే చెప్తాడు అన్నం వడ్డించుకు వీళ్ళకి ఓ పది రోజులని ఆగలేకపోతే వ్యాసుడు ఆగాడు కానీ పాపం తన శిష్యులు ఆగకపోతే శిష్యుడు ఏం చేస్తారంటే కంప్లైంట్ ఇస్తారు అప్పుడు వ్యాసుడు కాశీని చెప్పేస్తాడు ఎవడరా నువ్వెవడ్రాప్పించడానికి కానీ శివుడు ఏం చేస్తాడు త్రిశూలం పెట్టి పో ఇంకా మళ్ళీ డోంట్ కమ్ హియర్ అడుగు పెడితే తాట తీస్తా అన్నాడు వ్యాసుడిని సాక్షాత్ శ్రీమన్నారాయణ మూర్త అవతారాలని మనం దేవుడు ఇవ్వలేదు వరాలని దేవుడి మీద అలిగితే తోలు తీసేస్తాడు శివుడు శివుడు వరాలు ఇచ్చేవాడే కానీ పిచ్చి పిచ్చిగా శివుడిని దేవుడిని తిట్టినా దేవుడినిచ్చేసిన దేవుడు ఇవ్వట్లేదు నిందలు వేసినా త్రిశూలం పెట్టి పొడి చేస్తాడు ఎందుకంటే వ్యాసుడినే తోలేసాడు అప్పుడు ఎలాగో వీడిని గెంటేస్తాడు వ్యాసుణ్ణి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు వేదాలను విభజించాడు శ్రీమంతనారాయణమూర్తి అవతారం ఆయన అప్పుడు పార్వతీదేవి ఏం చేసిందంటే అన్నపూర్ణమ్మ తల్లి రూపంలో వచ్చి పాపం బిడ్డలరా ఆకలిస్తుంది రెండు నాయన అని అన్నం పెట్టి అరే మీ నాన్న మీద అలా తిట్టొచ్చా నువ్వు మీ నాన్నకు చాలా ఇష్టం కదా విజితాకి ఇష్టమైనట్టు కాశీ ఎందుకు నువ్వు తిట్టావు నువ్వు చెప్పించావు తప్పు కదా నాయన అని చెప్తే తన తప్పు తాను తెలుసుకున్నాడు వెళ్ళి క్షమాపణ అడిగినా శివుడి దగ్గర క్షమాపణలు ఉండవు బోళాశంకరుడు చెంబుడు నీళ్లు పోస్తే శివుడు నమాయకుడు అనుకుంటారు ఆశుతోషుడు ఓం శివాయ అని ఒక మారేడాకు ఒక నీళ్లు పోసేస్తే ఇచ్చేస్తాడు వరాలు విష్ణుమూర్తి క్షమిస్తాడు కానీ శివుడు క్షమించాడు నో పర్మిషన్ వెంటనే వ్యాసు అవుట్ అన్నాడు మనల్ని కూడా అవుట్ అనుకుండా చూసుకోవాలి మనం అప్పుడు ఆయన ఏం చేశాడు బెంగ పెట్టేసుకొని ఎలాగాని సౌత్కి వచ్చేసాడు ఆయన మన సైడ్ వచ్చేసాడు ద్రాక్షారామం వచ్చి తన శిష్యులతో మకాం పెట్టి రోజు ద్రాక్షారామంలో పరమేశ్వరుణ్ణి పూజించాడు అంటే ఈ లీల ఎలా అర్థం చేసుకోవాలంటే శివుడు కోపం ఎక్కువ చాలా టెర్రిఫిక్ అని అర్థం భయభక్తులు ఉండాలి అట్ ద సేమ్ టైం సౌత్ వాళ్ళని ఎంతసేపు కార్తీ కాశీ అని వెళ్తే ఓవర్లోడ్ అయిపోద్ది కదమ్మా జనం క్రౌడ్ ఎక్కువైపోద్ది అందుకని డీసెంట్రలైజేషన్ ఆఫ్ పవర్ డీసెంట్రలైజ్ చేయాలి కాబట్టి ఆయన సౌత్కి ద్రాక్షారామానికి పంపించేసాడు జనం ఇటు మరల్చాడు అంటే దక్షిణాది వాళ్ళనే అదృష్టానికి ఇచ్చాడు శివుడు ఇది శివ లీల అనమాట కాబట్టి ఎవరైతే ఈ ఐదు దేవాలయాలని ఒక్క రోజులో ఉదయం నుంచి రాత్రి లోపల చూసేయాలి చూసేస్తే వాళ్ళ కోరికల కోరికలన్నీ సెంట్ పర్సెంట్ తీర్పుతాయి లేదా ప్రత్యామ్నాయ మార్గం ఒకటి ఉంది ఇంకొక మార్గం కొప్పేశ్వర స్వామి అని పలివెల్లో ఉంది అక్కడే ఉందనమాట ఎక్కడ తూర్పుగోదావరి జిల్లాలో ఇప్పుడు మనం చెప్పిన తర్వాత మొత్తం ఆ దేవాలయం టాప్ అయిపోతుంది జనాలి జనాలి ఆ కొప్పేశ్వర స్వామి మీద ఎన్టీ రామారావు గారు సినిమా కూడా తీశారు అది ఏంటంటే ఆ శివలింగంలో శివలింగం మీద వెంటుకలు ఉంటాయి మీకు తెలుసా మరి అది అదే ఉంటుంది శివలింగం మీద మనకలాంటి ఎంటుకలే అక్కడ అక్కడ ఇప్పుడు కూడా ఉంటాయి కమాన్ వెళ్ళి చూసుకోవచ్చు వెంట్రుకల్ని వెంటుకలు ఊడిపోయే వాళ్ళంతా కూడా వెళితే వెంటుకలు వస్తాయి బట్టలు వాళ్ళంతా వెళత నిజము స్టోరీ చెప్పుకో వినండి ఏం జరిగింది అంటే అక్కడ ఒక రాజు ఉండేవాడు ఆ రాజ్యం రాజ్యంలో పలివేల పలివేల గ్రామంలో రాజు ఉన్నాడు పంతులు గారికి గుడి కట్టించారు చక్కగా స్వామివారికి పూజలు చేస్తున్నాడు అయితే ఆయన ఏం చేశాడు శివుడి కోసం మాలలు ఇస్తే ఇది తీసుకెళ్ళి తన లవర్కి ఇచ్చేసేవాడు ఎవరి పంతులు గారు రోజు అలా జరుగుతుంది ప్రజలు ఊరుకోరు కదా కంప్లైంట్ ఇచ్చారు రాజుగారికి ఎలాగో తెలిసింది హుటాహుటిన ఇన్స్పెక్షన్ స్పాట్లో నేను వెంటనే కబురు పెడతాడు నేను వస్తున్నాను ఇన్స్పెక్షన్ చేస్తున్నాను అనగానే పంతులు గారికి భయమేసేస్తుంది భయమేసేసి ఏం చేస్తాడు ఆమె దగ్గరికి వచ్చాడు వేస తన ప్రేయస్ దగ్గరికి వచ్చి ఉండవమ్ మా తల్లి ఇప్పుడు నా ఉద్యోగం మీదకి వచ్చిందని చెప్పి ఆమె తలలో పెట్టుకున్నటువంటి పువ్వుల్ని మల్లె పువ్వుల్ని ఇలా లాగేసి పట్టుకొచ్చి శివుడి మీద పెట్టేస్తాడు శివుడి మీద పెట్టేస్తే రాజు ఏం చేస్తాడు ఇదేమిటి కమతి ఆ పూల అంటాడు తీస్తే వెంటుకలు వచ్చినాయి ఈ వెంటుకలు ఏమిట్రా అని అడిగితే ఇది శివుడివి అండి అని చెప్పాడు శివుడివా ఆ అమ్మాయి తీసుకొచ్చి పెట్టలేదాన్ని ప్రేయశివి అని అడిగితే నోస శివుడు అంటాడు సార్ అయితే రేపొద్దున వస్తాను నేను మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు తీ మొత్తం తీ అంటాడు మొత్తం డెకరేషన్ అంటే ఈ రాత్రికి తీయకూడదు సార్ రేపు రేపొద్దున తీయిద్దాము ఇప్పుడు ఇప్పుడే అలంకారం చేశాను అంటాడు వెంటుకలు కనబడుతున్నాయి అనమాట శివుడు అని చెప్పాడు కదా అయితే రేపు మార్నింగ్ వస్తాను నేను చూస్తాను శివుడు కాకపోతే ఊరుకోను అంటే ఆ రాత్రి అంతా కూడా శివుణ్ణి శివ శంకర మహానుభవ అనవసరంగా మాయలో ఇరుక్కుపోయాను తండ్రి నాకు ఇలా జరిగిపోయింది రాజు నన్ను ఊరి తీసేస్తాడు నన్ను రక్షించు స్వామి అని అడిగాడు అడిగితే అప్పుడు ఆయన ఏం చేశాడంటే శివుడు మర్నాడు రాజు వచ్చాడు ఇలా తీస్తుంటే ఆ వెంటుకలు శివుడి శివలింగం నుంచి వచ్చే రక్తం వచ్చింది వెంట్రుకలు ఉన్నాయి ఇప్పుడు కూడా అయితే దాన్ని నందమూరి తారక రామారావు గారు ఎన్టీ రామారావు గారు ఆయన సినిమా తీశారు సినిమా తీసి ఆ యొక్క ఆ వెంటుకలు రావడము ఆ జుట్టు తీసేయడము అంతేకాకుండా ఇంకొకటి కూడా యాడ్ చేశారు ఆయన అది కూడా శివపురాణంలో ఉంది అదేమిటంటే ఆ శివరాత్రి వచ్చేసింది తాను గదిలో బంధించేస్తుంది ఆ వేశ్య బంధించేసరికి ఏం చేయాలో అర్థం కాదు పాప ఆయనకి బయటకు వెళ్ళిపోవాలి బయటకు వెళ్ళిపోవాలని శివరాత్రి తెల్లవారుజామం వచ్చేసింది అప్పుడు ఆయన మహాశివభక్తుడు ఆ రాజు పల్లవెల రాజు ఆయన కూడా మహాభక్తుడు పంతులు గారు కూడా పాపం భక్తుడే కాకపోతే మాయలో పడిపోతారు కదా మీ స్వామిత్రుడే పడిపోయాడు ఈయనంతా కాబట్టి ఆ రాజు ఏం చేస్తాడు అనవసరంగా తెల్లవారిపోతుంది ఇప్పుడు నా శివభం శివుడు పూజ భగ్నం అవుతుందని శివలింగం లాగా ఏది కనబడుతుందా అని చూస్తాడు ఆ వేష యొక్క స్థనాలు శివలింగంలా కనబడతాయి అక్కడ శివుడికి ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ నమ అంటూ పూజలు చేస్తుంటే ఇప్పుడు నువ్వు చిట్లించినట్లే ముఖం పార్వతీదేవి కూడా అట్లా చిట్లిస్తుంది ఇదేం పూజరా బాబు వీడు కలియుగంలో ఏంటి పూజలేంటి అని చిట్లిస్తే పరమేశ్వరుడే మహానంద అయిపోయి ఆహా ప్రతి వస్తువులో కూడా శివతత్వాన్ని చూస్తున్నాడు నా మహాభక్తుడు అని చెప్పాడు అనమాట ఆ సినిమా చూసుకోవచ్చు ఎన్టీ రామారావు గారిది ఆ ఊర్లో చరిత్రది ఆ ఊర్లో రాజుగారు చేసింది ఆ ఊరిలో పూజారి గారు చేసినటువంటి రొమాంటిక్ స్టోరీ ఇది అండ్ పలివెల గ్రామం అంటేనే రొమాంటిక్ సిటీ అది ఇప్పుడు కాబట్టి చక్కగా ఈ యొక్క పలివెల గ్రామాన్ని దర్శించి ఆ పరమేశ్వరుణ్ణి చాలా ఈజీ దర్శనం పంచారామాలంటే కొంచెం కాస్ట్లీ కార్ పెట్టుకోవాలా ఐదు కవర్ చేయాలా ఇది సింపుల్గా పలివెల దగ్గరికి వెళ్ళిపోతాం దర్శనం చేసుకుంటాం వచ్చేస్తాం కాబట్టి ఇందులో ఏ డౌట్ లేదు కావలసి ఆ గుడి పూజారి గారిని అడగొచ్చు వీడియో చూపించి ఆయనే చెప్తారు మొత్తం అంతా ఓకే ధన్యవాదాలు ధన్యవాదాలు And for more videos, please subscribe to I Please subscribe to I Please subscribe I And please subscribe to I For more videos, subscribe to I Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I So subscribe to I so Media. I Dream ki I Dream team andhar ki huge congratulations. Please subscribe I Media. Please subscribe to I Dream. Subscribe I Dream. Please subscribe to I ఐ డ్రీ మైండ్ నాకలల ఛానెల్‌ను సబ్‌స్క్రైబ్ చేసుకున్న నోర్ దరి gitలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్